ఆశీర్వాదం అంటే ఏంటి? మనం అనుకునే ఆశీర్వాదం ఏంటి? సాతానుడు కొండ మీదకి తీసుకువెళ్ళి దేవాంత దేవుణ్ణి ఏమిస్తానన్నాడు? మొదట ఆహారం ఇస్తాను, నీకు తిండిని ఇస్తాను, నువ్వు నీరసంగా ఉన్నావు కదా, నీకు కావలసిన ఆహారం అంతా ఇస్తాను. దేవుడు ఒప్పుకున్నాడా? మరి ఈరోజు నువ్వు ఆహారం ఇస్తే ఆశీర్వాదం అంటున్నావు ఏంటి? నీకు మూడు పూట్ల తిండి ఇస్తూ ఉంటే నువ్వు ఆశీర్వాదం అనుకుంటున్నావు. నీకేదో ఉద్యోగం ఇస్తే దేవుడు నేను ఆశీర్వాదం అనుకుంటున్నావు ఏంటి? దేవుడు ఎందుకు వద్దన్నాడు అది? రెండవది, మరలా కొండ మీదకి తీసుకువెళ్ళి, ఎత్తైన ఆ పర్వతం దగ్గరికి తీసుకువెళ్ళి, దేవాలయం దగ్గర శిఖరం దగ్గరికి తీసుకువెళ్ళి అంటూ ఉన్నాడు, నాకు మొక్కు, సాష్టాంగపడు, ఈ లోకములో అన్నీ నీకు ఇస్తా, ఈ లోక సర్వ సంపదలు నీకు ఇస్తానంటూ ఉన్నాడు. దేవుడు అంటూ ఉన్నాడు, నాకు ఇవ్వవసరం లేదు, నేను నీకు మొక్క అవసరం లేదు, యెహోవాను మాత్రమే మొక్కాలి. మరి ఈరోజు నీకు ధనము, సంపదలు, ఉద్యోగాలు, ఆస్తిపాస్తులు అంటే నువ్వు ఆశీర్వాదం అనుకుంటున్నావు ఏంటి? అసలు ఏంటి ఆశీర్వాదం అంటే ఏంటి? నాకు చక్కటి బట్టలను ఇచ్చాడు, నాకు కారుని ఇచ్చాడు, నాకు ఉద్యోగాన్ని ఇచ్చాడు, చక్కటి భార్యని ఇచ్చాడు, నువ్వు ఆశీర్వాదం అనుకుంటూ ఉన్నావు. మూడవసారి అంటూ ఉన్నాడు, ఇదిగో పైనుంచి కిందకి దూకే, దేవదూతలు వచ్చి నిన్ను కాపాడుతారు, నిన్ను నీ బిడ్డలను కాపాడడం నువ్వు ఆశీర్వాదం అనుకుంటూ ఉన్నావు. ఏంటి ఆశీర్వాదం అంటే? దేవుడు అంటూ ఉన్నాడు, సాతానుడికి సంబంధించి సాతాను మాట్లాడిన మూడు విషయాలు కూడా దేవాతి దేవుడు వద్దన్నాడు. ఎందుకు వద్దన్నాడు? ఈరోజు నువ్వు కావాలనుకుంటున్నావు, అవే ఆశీర్వాదం నువ్వు అనుకుంటూ ఉన్నావు. ఏమిటి ఆశీర్వాదం అంటే ఏమిటి? నువ్వు కోరుకునే ఆశీర్వాదం ఏంటి? దేవుడిచ్చే ఆశీర్వాదం ఏమిటి అంటున్నావు? తిండి ఇస్తే ఆశీర్వాదం, అన్యులకు కూడా ఇచ్చాడు అది. ఈరోజు నీకు కీర్తి ప్రతిష్టలు ఉంటే ఆశీర్వాదం, అది అన్యులకు కూడా ఇచ్చాడు అది. ఈరోజు నేను కాపాడుతూ ఉంటే అది ఆశీర్వాదం అనుకుంటూ ఉన్నావు, మరి అన్యులు కూడా దేవుడు కాపాడుతూ ఉన్నాడే. ఏంటి ఆశీర్వాదం ఇదే? ఏమనుకుంటున్నావు ఆశీర్వాదం అంటే? ఆయన రాజ్యములోనికి నువ్వు చేర్చబడడమే నిజమైన ఆశీర్వాదం. హల్లెలూయా. అది నిజమైన ఆశీర్వాదం. అది అన్యులకి లేదు, అది వేరే వ్యక్తులకి లేదు, ఈ లోకంలో తిరుగుతున్న మనుషులకు లేదు. అది ఎవరికి ఉందా అని అంటే ఆ ఆశీర్వాదము దేవుని రక్తధారలో కడగబడిన బిడ్డలకు మాత్రమే ఆశీర్వాదం. వెతకవలసింది ఏమిటో తెలుసా? దేవుని సన్నిధైన ఆశీర్వాదం వెతకాలి. హల్లెలూయా. అందుకే మత్తయి సువార్తలైన మాట్లాడుతున్నారు స్పష్టంగా, మొదట నా నీతిని నా రాజ్యమును వెతికితే అవన్నీ కూడా నేను మీకు ఇస్తాను.